హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదండి. ఇంకా నేను వీడియోలాగా తెలిపోదామండి. నేను ఈరోజు ఏం కూర వండాను ఏంటో పిల్లల కోసం చూసేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నేను కార్యానికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ మా మా పెద్ద అత్తయ్య వాళ్ళ తమ్ముడు అయితే చనిపోయాడండి. ఇంకా అక్కడికి మా ఆయన గారు నేను భోజనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా అక్కడికైతే మేము బయలుదేరుతున్నాము. చాలామంది మమ్మల్ని అయితే తిట్టుకుంటున్నారండి, ఏదో మేము ఎక్కడ బాగుపడిపోతామా అని. మీరు ఎన్నైనా అనుకోండి, అది మాకేం తగలవు. ఆడవాళ్ళు ఉన్నాయి మగాళ్ళని ఎన్నైనా అనుకున్నామండి. మాటలు మనం ఎదరికైతే మనం వెళ్ళలేమండి. ఇదే ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పబోయేది ఏంటంటే, మనం ఎదరాళ్ళు ఎదుగుతుంటే మనం ఎంకరేజ్ చేయాలి కానీ ఎప్పుడైనా కానీ నిరాశపరచకూడదు. నువ్వు బాగానే చేసుకుంటున్నావా, బాగానే మాట్లాడుతున్నావా, చేసుకో, ఇలాగే చేసుకోవాలి అని ఎంకరేజ్ చేయాలి కానీ అలా చేస్తున్నావా ఇలా చేస్తున్నావా అని ఎవరు కూడా ఎదుటి వాళ్ళని ఏలెత్తి చూపించకూడదండి. ఎదుటి వాళ్ళని ఇప్పుడు కూడా చిన్న చిన్న చూపు చూడకూడదండి. మనము మనం ఎలాగైతే బాగుపడ్డామో ఎదురు వాళ్ళు కూడా అలాగే బాగుపడ్డారో. పోనీలమ్మ నువ్వు బాగానే చేసుకుంటున్నావో కష్టపడి అని ఎంకరేజ్ అయితే చేయాలండి. రాజనగర్ అన్న పెద్ద పూలు అయితే తిరుగుతుందటండి. ఇంకా రాజనగర్ అన్న రాజమండ్రిలోను నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఆ పులి ఆ పులి తిరిగే ప్రదేశానికి అయితే మీరు వెళ్ళకండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. ఇదేనండి నేను చెప్పబోయేది ఫ్రెండ్స్. మీరు బాగుంటేనే నేను బాగుంటాను ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. తమ్ముడు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. సాయం చేసిన వాళ్ళు ఉంటారండి, అలాగే తిట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారండి. ఎవరైతే కుళ్ళుకుంటున్నారో మమ్మల్ని చూసి ఇంకా దేవుడు మమ్మల్ని హెచ్చిస్తాడండి. మమ్మల్ని అయితే కిందకైతే దిగజార్చడండి దేవుడు. కుళ్ళుకోండి ఆడాళ్ళమని మగాళ్ళమని మమ్మల్ని చూసి కుళ్ళుకోండి, ఎంతవరకు కుళ్ళుకుంటారో దేవుడు చూస్తాడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి. ఇంకా ఈరోజు నేనైతే పండు టమాటాలతో మనం రుబ్బుడు పచ్చడి అయితే చేస్తున్నానండి. మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటాలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇంక ఈ పక్కన నూనె అయితే వేడి చేసుకున్నాను. ఇంకా నేను పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటానండి. మనకు చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు మా ఊర్లో ఆకుకూరల సీజన్ కదండి. పనిలోకి వెళ్ళిన ఆకుకూరల సీజన్కి వెళ్ళిన మనం ఇలాగ టమాటాలు రుబ్బుకొని తింటే మనకి నోటికి చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను టమాటాలు పచ్చిమిరపకాయలు వేసాను కదండి. ఇంకా ఒకసారి తిప్పుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత అయితే పెట్టుకుందామండి. అప్పుడు మనకి తొందరగా అయితే మగ్గుతాయి. అలాగే ఇప్పుడు నేను ఈ ఎల్లుల్లిపాయలు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకుంటాను. ఇంకా మొత్తం అన్నీ మనం నూనెలో వేయించుకో ఇంకా నూనెలో వేసాక నేను అదిగోండి జీలకర్ర కూడా వేసేసాను. ఇంకా మొత్తం అన్నీ తిప్పుకున్నాక మూత అయితే పెట్టుకుందామండి ఒక ఐదు నిమిషాల పాటు. అదిగోండి మనకు చక్కగా మగ్గిపోయినాయండి. అదిగోండి మన పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసాను కదండి. చక్కగా అయితే మగ్గిపోయినాయి మనకి. మనకు మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను దించేసుకుని రుబ్బేసుకుంటానండి. అవిగోండి మనకు చక్కగా మగ్గిపోయినాయండి. ఉల్లిపాయలు వేసుకుని నేను రుబ్బుతాను ఇప్పుడు పచ్చడి. మనం మిక్సీలో గట్టా చేసుకుంటే బాగోదండి పచ్చడి. మనం ఇలాగా రుబ్బుకొని తింటే చాలా బాగుంటుంది ఉల్లిపాయలు వేసుకుని. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఇలాగే రుబ్బుకొని తినేవారండి. చాలా టేస్టీ వస్తుంది పచ్చడి అయితే మనకి. మనకి ఉల్లిపాయలు కూడా అన్నంలో నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. మనం మెత్తగా రుబ్బుకొని అవసరం లేదండి, కచ్చాపచ్చాగా రుబ్బుకుంటే సరిపోద్దండి మనకి టమాటా పచ్చడి సరిపోద్దండి. అలాగా అంతేనండి, అయిపోయిందండి మనకు పచ్చడి. రుబ్బేసాను పచ్చడి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది మనకి టమాటా పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్లో పచ్చడి నచ్చిందని పెట్టండి. Bye friends.
చాలామంది మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ మేము వెళ్తాం కదండి. ఇంకా నేను అక్కడికి వెళ్తే చాలండి, వీడియో తీసుకోవా సుబ్బలక్ష్మి, వీడియో తీసుకోవని మమ్మల్ని చాలా ఎంకరేజ్ అయితే చేస్తారండి మా ఊర్లో వాళ్ళు. అలాగే మా చర్చిలో మా పాస్టర్ గారు అయితే చాలా ఎంకరేజ్ చేస్తారండి. సుబ్బలక్ష్మి వీడియో తీసుకో వీడియో తీసుకో అని అంటారండి. అలాగే మా చర్చిలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నాకైతే చాలా సపోర్ట్గా అయితే ఉంటారండి. ఇంకా నా నా విషయంలో అయితే వీడియో తీసుకునే విషయంలో అయితే ఎవరు కూడా ఏమనరండి. అందరూ కూడా నాకు సపోర్ట్ చేసేవాళ్ళేనండి. మా ఊర్లో వాళ్ళు ఏంటి, మా చుట్టాలు ఏంటి, మా బంధువులు ఏంటి, మా చర్చిలో వాళ్ళు ఏంటి, అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ కింద ఉంటున్నారండి. ఇంకా నాకు అందరూ సపోర్ట్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా thanks friends. ఎందుకంటే నాకు సపోర్ట్గా ఉన్న వాళ్ళని నేను ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేను ఫ్రెండ్స్. నాకు మేలు చేసిన వాళ్ళని ఏంటి, సపోర్ట్ చేసిన వాళ్ళని ఏంటి, నేను అన్నట్టుగా కూడా మర్చిపోనండి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ లైవ్లో నన్ను చూడాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. రేపొద్దున్న ఖచ్చితంగా రేపొద్దున్న లైవ్ పెడతానండి. లైవ్లోకి రాండి ఫ్రెండ్స్, చూద్దరు కానీ.